ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ శివ panchamukha ధ్యాన స్తోత్రం, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా పంచముఖాలు అనగా తత్పురుష, అఘోర, సద్యోజాత, వామదేవ, ఈశానముఖ రూపాలలో ఉండే పరమేశ్వరుని యొక్క 5 ధ్యాన శ్లోకాలను ఇప్పుడు తెలుసుకుందాం. సంవర్తాగ్ని తటిత్ప్రదీప్త కనక ప్రస్పర్ధి తేజోమయం గంభీరధ్వని మిశ్రితోగ్రదహన ప్రోద్భాసితామ్రాధరం అర్ధేందుద్యుతిలోల పింగళ జటాభార ప్రబద్ధోరగం వందే సిద్ధసురాసురేంద్రనమితం పూర్వం ముఖః శూలినః. అనగా ప్రళయకాలములో అగ్ని మెరుపు వంటి తేజముతో, బాగా కరిగిన బంగారం వంటి మెరుపుతో పోటీపడే రూపము కలది, గంభీరమైన ధ్వనితో భయంకరముగా ప్రకాశించే అగ్నివలే ఎర్రని పెదవి కలిగి, చంద్రఖండ కాంతితో మెరుస్తూ ఉన్న పింగళ వర్ణ జడలతో చుట్టూ గట్టిగా సర్పాలతో చుట్టి దేవతలు అసురులచే నమస్కరింపబడుతున్న శూలికి సంబంధించిన తూర్పున ఉన్న ముఖమునకు నమస్కరిస్తున్నాను. కాలభ్రభ్రమరాంజనద్యుతినిభం వ్యావృత్త పింగేక్షణం కర్ణోద్భాసిత భోగి మస్తకమణి ప్రోద్భిన్న దంష్ట్రాంకురం సర్పత్ప్రోత కపాల శుక్తి శకల వ్యాకీర్ణ సంచారగం వందే దక్షిణమీశ్వరస్య కుటిల భూభంగ రౌద్రం ముఖం. అనగా నల్లని మేఘములు తుమ్మెదల వంటి కాంతితో ప్రకాశిస్తూ ఎర్రటి గోధుమ వర్ణ మిశ్రితమైన కన్నులు కలిగి చెవులయందు సర్పశిరోరత్నములు, ముత్యపు చిప్పలు, కపాలములు కలిసి ఉన్న సర్పహారములతో ఎగుడు దిగుడు కనుబొమ్మల ముడులతో భయంకరముగా ఉన్న రుద్రుని దక్షిణ ముఖమునకు నమస్కరిస్తున్నాను. ప్రాళేయాచల చంద్రకుందధవళం గోక్షీరఫేన ప్రభం భస్మాభ్యక్తమనంగదేహ దహన జ్వాలావళీలోచనం బ్రహ్మేంద్రాది మరుద్గణై స్తుతిపరైరభ్యర్చితం యోగిభిర్వందేహం సకలం కళంకరహితం స్థాణోర్ముఖం పశ్చిమం. అనగా హిమపర్వతము, మల్లెపువ్వు, చంద్రుడు వంటి తెల్లనిది, ఆవుపాల నురుగు వంటి కాంతితో ప్రకాశిస్తూ విభూతి పూయబడి మన్మధుని దహించిన జ్వాలాయుత కన్నులు కలదియు అయిన బ్రహ్మ మరియు ఇంద్రాది దేవతలచే యోగులచే శ్రద్ధగా పూజింపబడు ఎటువంటి కళంకము లేని రుద్రుని పశ్చిమ ముఖమునకు నమస్కరిస్తున్నాను. గౌరం కుంకుమ పంకిలం సుతిలకం వ్యాపాండు గండస్థలం భ్రూవిక్షేప కటాక్ష వీక్షణల సత్సంసక్త కణ్ణోత్పలం స్నిగ్ధం బింబఫలాధర ప్రహసితం నీలాలకాలంకృతం వందే పూర్ణ శశాంక మండల నిభం వక్త్రం హరస్యోత్తరం. అనగా ఎరుపు తెలుపు వర్ణముతో కుంకుమ పూతతో తిలకముతో అందముగా అలంకరింపబడి తెల్లదనము కలిగిన చెక్కిళ్ళు కడగంటి చూపుతో ప్రకాశిస్తూ చెవులకు తెల్లని కలువ అలంకారం కలిగి ఎర్రని బింబఫలాల వంటి చిరునవ్వు కలిగిన పెదవులతో నల్లని మున్గుతులతో అలంకరింపబడి నిండు చంద్రుని మండలము వలె ప్రకాశిస్తూ ఉన్న రుద్రుని ఉత్తరముఖమునకు నమస్కరిస్తున్నాను. వ్యక్తావ్యక్త గుణేతరం సువిమలం షట్త్రింశ తత్వాత్మకం తస్మాదుత్తర తత్వమక్షరమితి ధ్యేయం సదా యోగిభిః. వందే తామసవర్జితం త్రినయనం సూక్ష్మాతి సూక్ష్మాత్పరం శాంతం పంచమమీశ్వరస్య వదనం ఖవ్యాపి తేజోమయం. అనగా స్పష్టమైన రూపము ఉండి ఉండనట్టుగా 36 తత్వముల రూపము కలదిగా అన్ని తత్వములలోకెల్లా ఉన్నతమైన అక్షరతత్వము కలిగి ఎల్లప్పుడూ యోగులచే ధ్యానింపబడుతూ తమోగుణరహితముగా మూడు కన్నులు కలిగి సూక్ష్మాతి సూక్ష్మమైన దానికన్నా గొప్పది అంతటా వ్యాపించి శాంతముగా మరియు తేజోవంతముగా ఉన్న ఈశ్వరముఖమునకు నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. ఎవరు ఈ panchamukha ధ్యాన స్తోత్రాన్ని శ్రద్ధాభక్తులతో పఠించడం మరియు వినడం చేస్తారో వారికి సకల సౌఖ్యములు శాంతి కలుగును, సకల ఆపదలు శత్రువుల నుండి రక్షణ లభించును. ఓం నమః శివాయ.